అందరికీ నమస్తే అండి. ఆదాయం పెరగాలంటే ఆదాయం పెరగాలంటే అవకాశాలు రావాలి. ఇంట్లో కానీ వ్యాపార ప్రదేశంలో కానీ నెగటివ్ ఎనర్జీ ఉండకూడదు. సానుకూల శక్తి పెరగాలి. పాజిటివ్ ఎనర్జీ పెరగాలంటే వారానికి రెండుసార్లు రెండు లవంగాలను కర్పూరంపై పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించాలి. ఈ రెండిటి మిశ్రమ ధూపం నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. సంపాదనకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇంట్లో ఉండే వారిలోని ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. ఇంట్లో శుభం, శాంతి నెలకొంటాయి. ప్రతిరోజు పూజలో దేవునికి ప్రసాదంగా చక్కెరకు బదులు బెల్లం, పటికీ బెల్లం, ఎండు ద్రాక్ష వంటివి నైవేద్యంగా పెట్టాలి. సంపాదనకే బయటకు వెళ్ళేటప్పుడు ఖాళీ కడుపుతో బయలుదేరవద్దు. మితంగానైనా ఆహారం కానీ పాలు, టీ, కాఫీ వంటివి తీసుకోవాలి. స్త్రీలు చేతి మట్టి గాజులో ఏ ఒక్క గాజైనా చిట్లి బోటు శబ్దం వస్తుంటే ఆ గాజును వెంటనే మార్చాలి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మా ఊరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. Thank you.